Welcome to my channel Hello Madanapalle. మనమైతే ఈ వీడియోలో కలకడ, చింతామణి, అనంతపురం, కోలార్, పలమనేరు, వడ్డిపల్లి, v. కోట, మదనపల్లి వీటి టమోటా ధరలు ఏ విధంగా ఈరోజు అయితే పలికాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ అన్ని ఊర్లలో యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. ముందుగా మదనపల్లి ధరల విషయానికి వస్తే ఇక్కడైతే ఇరవై ఆరు కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి కాబట్టి వీటి ధరలు చూసుకుంటే యాక్షన్ మొత్తం అయిపోయిన తర్వాత ఈ పొడికాయలు ఇవి చూసుకుంటే ఇవి ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూట పది, నూట ఇరవై రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. ఎనభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు. ఇక మిక్సింగ్ కాయలు చూసుకుంటే ఇవి నూట యాభై రూపాయల నుంచి మొదలై నూట డెబ్బై, రెండు వందలు, రెండు వందల ముప్పై, రెండు వందల యాభై వరకు అయితే మిక్సింగ్ కాయలు పలకాయి. మదనపల్లిలో నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై వరకు మిక్సింగ్ కాయలు పలకడం జరిగాయి. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి రెండు వందల యాభై రూపాయల నుంచి మొదలై మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు రెండు వందల యాభై నుంచి నాలుగు వందల వరకు అయితే పలకడం జరిగింది. ఇక క్లాస్ సరుకు చూసుకుంటే మదనపల్లిలో నాలుగు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై వరకు అయితే క్లాస్ పలకడం జరిగింది. నాలుగు యాభై నుంచి ఐదు వందల యాభై వరకు. ఇక ఈరోజు మదనపల్లి టాప్ రేట్ చూసుకుంటే ఒక మండీలో రెండు ఐటాలు అయితే పెద్ద పెద్ద ఐటాలు అయితే ఆరు వందలు అయితే ఈరోజు మదనపల్లి టాప్ రేట్ పలకడం జరిగింది. ఇక నిన్నటి పోల్చుకుంటే టాప్ రేట్లు చూసుకుంటే అరవై రూపాయలు అయితే టాప్ రేట్ నిన్న ఐదు నలభై, ఈరోజు అయితే ఆరు వందలు అయితే టాప్ రేట్ పలికింది. ఇక ఈ కలకడ, చింతామణి, అనంతపురం, కోలార్, పలమనేరు, వడ్డిపల్లి, v. కోట ఇక్కడ చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి కాబట్టి వీటి ధరలు ఒకసారి చూసుకుంటే ఈ ఈ అన్ని ఊర్లో ఈ పొడికాయలు, ఈ ఎక్కువ డ్యామేజ్ ఉన్నకాయ, ఎక్కువ మిక్సింగ్ కాయలు, ఎక్కువ మచ్చకాయలు ఇవన్నీ మినహాయిస్తే ఒక రకంగా ఉండే కాయి సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, క్లాసు క్వాలిటీలు ఇవన్నీ కలిపి చూసుకుంటే ఇవి కలకడలో రెండు వందల నుంచి మొదలై రెండు వందల ఇరవై, రెండు వందల నలభై, రెండు వందల అరవై, రెండు వందల ఎనభై, మూడు వందల వరకు అయితే కలకడలో పలకడం జరిగింది. రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే కలకడలో ఈ సెకండ్ క్వాలిటీలు, క్లాస్ ఐటాలు పలకడం జరిగాయి. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ ప్రారంభ ధర నూట యాభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే చింతామణిలో నూట యాభై నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలకడం జరిగాయి. ఇక అనంతపురం చూసుకుంటే ఇక్కడ ప్రారంభ ధర నూరు రూపాయల నుంచి మొదలై నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై వరకు అయితే అనంతపురంలో పలికాయి. నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అనంతపురంలో టమోటా ధరలు వేలంపాట్లు పలికాయి. టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల యాభై ఐదు రూపాయలు ఒక్క ఐటమ్ అయితే అనంతపురంలో రెండు వందల యాభై ఐదు రూపాయలు టాప్ రేట్ పలికింది. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ ప్రారంభ ధర నూట డెబ్బై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల తొంభై. కోలార్లో నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల తొంభై రూపాయల వరకు పలకడం జరిగాయి. ఇక పలమనేరు విషయానికి వస్తే ఇక్కడ ప్రారంభ ధర నూట యాభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల నలభై రూపాయల వరకు అయితే పలమనేరులో పలకడం జరిగింది. నూట యాభై రూపాయల నుంచి రెండు వందల నలభై రూపాయల వరకు. ఇక వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ ప్రారంభ ధర నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే వడ్డిపల్లిలో ఈ వేలంపాట్లు పలికాయి. ఇక v. కోట చూసుకుంటే ఇక్కడ ప్రారంభ ధర నూట నలభై రూపాయల నుంచి మొదలై నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే వీకోటలో ఈ పదహైదు కేజీల చిన్న బాక్సులు పలికాయి. నూట నలభై రూపాయల నుంచి రెండు వందల డెబ్బై రూపాయల వరకు వీకోటలో పలకడం జరిగింది. ఇక టోటల్ మొత్తం చూసుకుంటే మదనపల్లిలో టాప్ రేట్ ఆరు వందలు, క్లాస్ సరుకులు నాలుగు యాభై నుంచి ఐదు వందల యాభై రూపాయలు పలికాయి. ఇక కలకడ రెండు వందల నుంచి మూడు వందల వరకు, @చింతామణి నూట యాభై నుంచి రెండు వందల ముప్పై వరకు, @అనంతపురం నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు, @కోలార్ నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల తొంభై వరకు, పలమనేరు నూట యాభై నుంచి రెండు వందల నలభై రూపాయల వరకు, వడ్డిపల్లి నూట యాభై నుంచి రెండు వందల డెబ్బై వరకు, v. కోట నూట నలభై నుంచి రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే ఈరోజు అయితే టమాటా ధరలు ఈ విధంగా అయితే వేలంపాట్లు పలకడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ అంతా నేను అక్కడ ఉన్న వాళ్ళని, ఈ రైటర్లని, పార్టీని ఇక్కడ అడగడం తెలుసుకుంది. క్లుప్తంగా వివరించి ఇవి ఎలా ఎలా పోయాయి ఇవన్నీ చూసి నేను ఈ రేట్లో అయితే నేను ఇక్కడ మెన్షన్ చేశాను. ఇక ఈ వీడియో మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే నా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.